మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏలూరు జిల్లా Chintalapudi MLA Eliza వైసీపీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నారని తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వం తనను మోసం చేసి రోడ్డు మీద నిలబెట్టిందని ఆరోపించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో సీఎం జగన్ చెప్పిన పనులు మాత్రమే చేశానని ఎమ్మెల్యే ఎలీజా తెలిపారు. ఐదేళ్ల పాటు ప్రజల కోసం నిరంతరం పని చేశానని పేర్కొన్నారు. తన పనితీరు ప్రజలకు బాగుంది, కానీ పెత్తందారులకు నచ్చలేదని వెల్లడించారు. పార్టీ ఆదేశాలను మాత్రమే తాను అమలు చేశానన్న ఆయన కార్యకర్తల సలహాలు, సూచనలతో త్వరలో నిర్ణయం తీసుకుంటానని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.